హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే కార్తీక సోమవారం అండి. మనకి కార్తీక సోమవారం అంటే చాలా స్పెషల్ అండి. లాస్ట్ సోమవారం కూడా అండి మనకి కార్తీక మాసంలో ఇది లాస్ట్ సోమవారం. పొద్దున దీపారాధన ఏదన్నా చేసుకుని వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చండి. కానీ గుమ్మాలు మాత్రం నేను ఇలా అలంకరించుకున్నా అండి. చక్కగా మనము ముగ్గులు వేసుకొని అంతా ఫ్లవర్స్ ఇటు అటు నేను ప్రతిరోజు ఈ బౌల్స్ పెడతానండి. గుమ్మాలు అలంకరించుకొని చక్కగా రంగోలి వేసుకున్నానండి. ఎందుకంటే ప్రతిరోజు కలర్లు వేసుకోవడం నాకు అలవాటండి. ఇలా నామాలు మధ్యలో పెడతానండి నేను. ఎవరైనా కొత్త వాళ్ళుంటే వాళ్ళకి చెప్తున్నానండి అంతే. పాత వాళ్ళకైతే అన్నీ తెలుసండి. నా ముగ్గులు కానీ, నేను ఎలా వేసుకుంటాననేది అంతా తెలుసండి. అందుకనే చిన్న ముగ్గు వేస్తానండి. వెనక 2 వాటాలు వాళ్ళు నడుస్తారు కాబట్టి కొద్దిగే వేసుకోవాలండి నేను. ఆ తర్వాత చలిమిడి కొంచెం అంత స్వామివారికి మనం చలిమిడి చేసుకున్నానండి నైవేద్యం కోసం అని చెప్పి వడపప్పు నానబెట్టుకున్నాను. కాస్త నేను నైవేద్యం పెడదాం స్వామివారికి అన్నట్టుగా ఇలా పిండి దీపారాధన పెట్టుకొని స్వామివారి నామాలు వేసుకున్నానండి. నేను శివయ్య నామాలు వేసుకున్నానండి. ఈరోజు ఇలాగా పిండి దీపాలకు 2 మాత్రం ఉసిరి దీపాలు పెడుతున్నానండి. మొత్తం 4. కింద ఏమో తులసమ్మకు ప్రతిరోజు నిత్య దీపం పెట్టేది కూడా పిండి దీపారాధనే పెట్టానండి. చక్కగా అమ్మకు కూడా అదే చేసుకున్నాను. అలా 5 దీపాలు బయట పెట్టుకోవాలని అనుకున్నానండి. ఇంకా ఈవినింగ్ దీపాలు పెట్టుకోవచ్చని ఇంకా పొద్దున మాత్రం ఈ దీపాలు నేను చేసుకున్నానండి. ఈవినింగ్ గడపకి ఈవినింగ్ పెట్టుకోవచ్చండి. ఇంకా ఈరోజు పనంతా ముగించుకొని చక్కగా అంతా చేసుకొని రెడీ చేసుకొని బయటికెళ్ళి బయట మాత్రం దీపారాధన ఫస్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇన్ని దీపాలు పెట్టినప్పుడు ఇటు అటు సెగొస్తదేమో అమ్మవారికి అన్నట్టుగా నేను ఒకటి కర్ర, చిన్న కర్ర ఉంటే అది పెట్టానండి. మధ్యలో పెట్టేసానండి. సెగ తగలకుండా ఉంటది కదా! ఈరోజైతే మాత్రం నాకైతే లేట్ అయిందండి బానే. ఎందుకంటే చలిమిడి అవి ఇవి పట్టి పిండి దీపాలు చేసేసరికి లేట్ అయిందండి. ఎందుకో ఈ చలికి కొంచెం ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయండి. వాటి వల్ల నేను 4:30కు చేసుకోవాల్సిన పూజని 5 గంటలకు మొదలేసానండి. అంతా అయిపోయేసరికి 5:30 పావుతక్కువ 6 అయిందండి. నేను వీడియో అంతా కంప్లీట్ చేసేసరికి. ఇంకా స్టాండ్ పెట్టేసి నేను చేసుకుంటూ ఉన్నా అండి. ఒక సోమవారం అయినా మీకు కనపడతాను కదా! నేను చూస్తూ అంటే నేను అమ్మవారికి ఎలా చేస్తాననేది పూర్తిగా చూపెడదాం అన్నట్టుగా ఈరోజు వీడియో తీశానండి. ఇలా అమ్మవారికైతే చక్కగా పెట్టుకున్నా అండి పిండి దీపారాధన. ఎందుకంటే తులసమ్మకు పిండి దీపారాధన పెట్టేసి పైన 4 మొత్తం 5 దీపాలు పెట్టానండి. అమ్మను మంచిగా చక్కగా కళకళలాడేలాగా రెడీ చేసుకున్నానండి. ఇలా తులసమ్మ ముందు వెలిగిస్తే చాలండి, మనం తర్వాత ఇంట్లో చేసుకోవచ్చు పూజ మాత్రం. ఇలా మాత్రం మనం చక్కగా దీపారాధన చేసుకోవాలండి. తులసమ్మకు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసేసి పువ్వులు పెట్టేశానండి. ఫస్ట్ కొన్ని నేను వీడియో తీయను అనుకొని ఇంకా అవన్నీ నీళ్లు పోసిందంతా అవన్నీ తీయలేదండి. ఏమీ అనుకోవద్దండి. కొన్ని కొన్ని నేను తీయనండి షార్ట్లు.
అవి తీసినా కూడా సరిగా రాకుండా ఉంటే మా అబ్బాయి అవి తొలగించేస్తాడండి. ఎందుకనంటే మనం మంచిగా ఉన్న షార్ట్‌లు ఏదన్నా ఉంటే పెడతానండి. ఎందుకంటే ఎవరన్నా వచ్చారనుకోండి, నేను అప్పుడు వీడియో ఆపాల్సొస్తదండి. స్టాండ్ పక్కకు జరపాల్సొస్తది. అందుకనే ఆ బాధకే నేను రాత్రి లేసే చేస్తానండి ఎప్పుడు కూడా. ఎవరన్నా తెల్లారుజామున లేచిన వాళ్ళుంటే మాత్రం కష్టమండి కొంచెం. స్టాండ్ ఇటు అటు జరపాల్సొస్తది. అందుకనే అప్పుడు కట్ అవుతదండి వీడియో. మాత్రం ఇలాగా చక్కగా దీపారాధన చేసుకొని పసుపు, కుంకుమ వేసుకున్నానండి. వేసి మనం మొక్కుకోవాలండి దీపానికి. చక్కగా మన లాస్ట్‌కొచ్చేసరికి మనం ఇలా అలంకారం అంతా నేను ఇంట్లో సగం చేసుకొచ్చానండి. తర్వాత ఒక 2 పువ్వులు మాత్రం పెట్టుకుంటానండి. తులసమ్మని మాత్రం నీళ్లు పోసిన తర్వాతే పువ్వులు పెట్టుకుంటానండి. ఇంట్లో దీపారాధనకి అన్నిటికీ అంతా పళ్ళెమంతా రెడీ చేసుకునే వస్తానండి. ఇక బయటంతా వచ్చి చేయటం అంటే కష్టమండి. మళ్ళీ అందులో కోతులు ఇటు అటు తిరుగుతున్నాయండి. నిజంగా ఒక పావుగంట సేపు ఆగిపోవాల్సొచ్చిందండి నేను ఇంట్లోనే. కోతులు పొద్దున్నే వచ్చేసాయండి ఈరోజైతే మాత్రం. ఇంకా అవి పూజ చేయనిస్తాయో లేదో అనుకున్నాను కానీ ఎటెళ్ళిపోయాయో ఎళ్ళిపోయాయండి. మా వారు కొంచెం కట్టె పెట్టుకొని ఇటు అటు కొట్టాడండి. ఇంకెళ్ళిపోయాయి అవి. ఇంకా ప్రశాంతంగా నేనైతే ఈ పూజనైతే చేసుకున్నానండి. మనకి కార్తీక సోమవారం రోజు ఇలాగా ఉసిరి దీపాలు, పిండి దీపారాధన తులసమ్మ దగ్గర చేస్తే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలండి. వీలు పడని వాళ్ళు సాయంత్రం చేసుకోండి. ఏ బాధ లేదండి. మనము లేదా మనకిప్పుడు ఈ రోజుల్లో కుదరట్లేదు, మాకు వీలవ్వట్లేదు, చేయలేము అనేవాళ్ళు తర్వాత కూడా చేసుకోవచ్చండి. తర్వాత మాత్రం పూజ కాదా అండి? కాకపోతే పండగ రోజుల్లో దాన్ని మనం పండగ అని ఎందుకంటాము, మామూలు రోజుల్ని మామూలుగా రోజులని అంటామండి. కాకపోతే మనకి కార్తీక మాసాలు మొత్తం ఈ నెల మొత్తం పండగేనండి. మనకి ప్రతి ఒక్క రోజు ఆడవాళ్ళకి ఈ దీపారాధన అనేది చాలా ఇష్టమండి అందరికీ కూడా చెప్తున్నానండి నేను. ఎందుకనంటే ఇలా చలిమిడి కాస్తంత నైవేద్యం అండి. చలిమిడి కాస్త కొద్దిగా మనం వడపప్పు, బెల్లం పెట్టుకున్నానండి. ఇవైతే నేను నైవేద్యంగా ఈరోజు పెట్టుకొని 2 పళ్ళు తాంబూలంగా అమ్మవారికి తాంబూలంగా ఇచ్చేసానండి. ఇచ్చి తర్వాత హారతి పట్టానండి. ఇలా చిన్న వీడియో పెట్టానండి మీకు ఈరోజు. ఎందుకనంటే ఎక్కువ వాయిస్ కూడా రావట్లేదండి. చలికి అంతా ఒళ్ళు నొప్పులు ఉన్నదేమో వాయిస్ రావట్లేదు. ఇంక ఇంట్లోది కూడా పెట్టాలంటే లెంతీ అవుతది, వద్దు నాన్న, ఇది కొంచెంగా పెట్టేసేయి, నేను పూజ చేసింది. ఇంట్లోది విడిగా వేరేగా పెట్టుకుంటాను అని చెప్పి మా అబ్బాయికి చెప్తే ఇది పెట్టేస్తున్నాడండి. ఇలా నా పూజనైతే చక్కగా చేసుకున్నానండి. అమ్మవారికైతే నాకు ఎంతో సంతోషమండి. ఇలా తెల్లవారుజామునే ముగ్గులు పెట్టుకొని చక్కగా మనం ఇంటిని అంతా శుభ్రం చేసుకొని మనము చూడండి గాలంతా ఎలా వస్తుంది. ఆ హారతి బిళ్ళలైతే 2, 3 వేశానండి. గాలికి హారతి కూడా ఉండట్లేదండి. ఇలా అయితే నా పూజనైతే చక్కగా చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి మీకు. ఎందుకనంటే కొంచెం తెలిసి తెలియక ఎలాంటి ఉన్న ఈ పూజలో మీరే సరి చేసుకోండి. ఏమీ అనుకోవద్దండి. నేనైతే ప్రతిరోజు ఎలా చేస్తానో ఆ పూజే చేశానండి.
అలా నేను అమ్మవారికి ప్రతి నిమిషం కూడా నా మనసులో అమ్మవారిని పెట్టుకొనే నేను పూజనైతే చేసుకుంటానండి. ఎలాగైనా కూడా ఆకాశ దీపం, ఆ శివయ్య, ఆ శంకరయ్య నన్ను కాపాడాలండి, మా ఇంటిని చల్లగా చూడాలని చెప్పి మొక్కుకున్నానండి నేను ఈశ్వరుణ్ణి. మనము శివకేశవుల్ని దండం పెట్టుకోవచ్చండి. ఇలాగా తులసమ్మని నారాయణతో, ఆకాశ దీపాన్ని శివయ్యతో కలిపి శివపార్వతులను అలా మొక్కుకున్నానండి. అందరి దేవుళ్ళను కలిపి అక్షింతలు వేసుకున్న తర్వాత నేను మొక్కుకుంటానండి. ఎందుకనంటే మనకు ఎప్పుడు కూడా భగవంతుడు మన హెల్త్ మంచిగా, ఇంటిని మంచిగా ఉంచితేనే మనం ఈ పూజలు చేసుకోగలమండి. మన హెల్త్ బాగోలేకుండా ఉంటే చేయలేమండి. ఫస్ట్ ఆరోగ్యం అడిగానండి. మనసు విప్పి అడిగేది నేను ఫస్ట్ అడిగేది ఆరోగ్యం అండి. ఆరోగ్యంగా ఉండి ఇలా నేను పూజలు చేసుకుంటూ ఎప్పుడు కూడా మా ఇల్లు కళకళలాడుతూ ఉండాలి. ఈ పూజ చేసి చూసిన మీరందరూ కూడా మీ కోరికలు ఏదన్నా ఉంటే కూడా ఆ భగవంతుడు తీర్చాలి. మీరందరూ చల్లగా ఉండాలని కోరుతూ నేను మీ సరోజినినండి. ఈ వీడియోని చూసినందుకు, ఈ వీడియో వాచ్ చేసినందుకు అందరికీ పేరు పేరున thank you అండి. ఎందుకనంటే నేను ఒక్క వీడియో చేస్తే చిన్నదైనా పెద్దదైనా నా మనసుతో చేస్తానండి. అది పోతుందా లేదా అనేది అది భగవంతుడి మీదే వదిలేస్తానండి. ప్రేక్షకులకే వదిలేస్తాను. నచ్చితే లైక్ చేస్తారు, నచ్చకుండా ఉంటే వదిలేస్తారండి. దానికి నేను ఏమీ బాధపడను. కాకపోతే నేను చేసిన ఈ కాస్త చిన్న పూజ అయినా మీరు చూస్తారు అని చెప్పి పెడతానండి. ఎందుకనంటే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు అక్క ఫుల్ వీడియో పెట్టమని, అందుకే పెడతా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.